దావీదుకు కష్టం వచ్చిన సమయంలో, దావీదుకు ప్రాణాపాయ స్థితి వచ్చిన సమయంలో, దావీదును చంపాలని ఫిలిస్తీన్లు తరుముతున్నటువంటి సమయంలో ఆ ప్రజలు వచ్చి అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? నువ్వు మాకు దీపం, నువ్వు మాకు దిక్కు, నీ భక్తిని చూసి మేము భక్తి నేర్చుకుంటున్నాం, నువ్వు ఆరాధన చేస్తున్న విధానాన్ని చూసి దేవుని ఆరాధన చేస్తూ నేర్చుకున్నాం, నువ్వు దీపముగా ఉన్నాం, చీకటిలోనికి మేము పోకుండగా నీ యొక్క జీవితం, నీ యొక్క సాక్ష్యం మా బ్రతుకులకు ఉపయోగపడుతుంది. ఓ దావీదు నువ్వు మాతో రావద్దు అని దావీదు జనులు దావీదుని ఆదుకున్నారు. ఓ మాట అంటాను, బాధపడకండి, తెలుసుకోండి, బ్రతుకు మార్చుకుందాం. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు బిడ్డలు చూస్తున్నారు, ఎంతమంది అత్తగారులు మామగారులు కొడుకుల దగ్గర ఉంటున్నారు. ఎందుకు ఉండట్లేదు తెలుసా? యవ్వన కాలంలో దేవుడు నిన్ను సరిదిద్దుకునేటువంటి